ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు విద్య, ఉద్యోగ, రాజకీయ అవసరాల కోసం ఈ రాజకీయాల అంశాలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర అసెంబ్లీలో అన్ని పార్టీలు, శాసనసభలో ఉన్న అన్ని పార్టీలు ఏకగ్రీవంగా మద్దతు తెలిపి ఆ బిల్లును పాస్ చేసినందుకు కల్వకుర్తి బీసీ సప్లాన్ సాధన కమిటీ తరఫున సంపూర్ణంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గత ముప్పై నలభై రోజు నలభై సంవత్సరాలుగా ఈ రాష్ట్రం లోపల మరి ఈ దేశం లోపల ఓబీసీలకు రిజర్వేషన్ కల్పించాలనేటువంటి ఒక ప్రధానమైనటువంటి డిమాండ్తోని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్ కృష్ణ నేతృత్వంలో కానీ లేదా జాజుల శ్రీనివాస్ నేతృత్వంలో కానీ వివిధ రకాలైనటువంటి బీసీ ఉద్యమాలు జరుపుతున్నప్పటికీ, గత ప్రభుత్వాలు అనేక ఉద్యమాలు చేసినప్పటికీ ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ కల్పించడం జరిగింది. కానీ స్థానిక సంస్థల లోపల, రాజకీయ ఆర్థిక రంగాల లోపల బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలనేటువంటి ఒక ప్రధానమైనటువంటి డిమాండ్తోని ఈ రాష్ట్రం లోపల ఉద్యమాలు చేపట్టినటువంటి నే- నేతృత్వం లోపల మరి అ- అంటే అనేక సంఘాలు కావచ్చు, అంటే ఇటు తీన్మార్ మల్లన్నతో సహా కావచ్చు, మరి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పించినట్టయితే బీసీలు రాజకీయ రంగాల లోపల ఈ యొక్క పార్టీలకు అతి అతీతంగా పోరాటం చేస్తారనేటువంటి ఒక ప్రధానమైన డిమాండ్ కావచ్చు, లేదా బీసీ సంఘాల యొక్క అనేక సంఘాల యొక్క మరి ప్రధానమైనటువంటి ఉద్యమ పోరాటాలు కావచ్చు. ఈరోజు రాష్ట్ర గౌరవనీయులు ముఖ్యమంత్రి గారి యొక్క రేవంత్ రెడ్డి గారి నే- నేతృత్వం లోపల ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామనేటువంటి ఒక ప్రధానమైనటువంటి ఎజెండాతోని మరి అసెంబ్లీ లోపల ఒక మరి తీర్మానాన్ని చేపట్టడం అనేటువంటిది ఈ కల్వకుర్తిలో ఉన్నటువంటి బీసీ సప్లాన్ సాధన కమిటీ మరి అదేవిధంగా హర్షం వ్యక్తం చేస్తూ, it the same time రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక బీసీ సంఘాలు కూడా it the same time B C బిల్లును ఎట్లయితే ప్రవేశపెట్టిరో దాన్ని ఒకవేళ ఇంప్లిమెంటేషన్ చేయకపోయినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ సంఘాలు అనేటువంటివి ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తాయనేటువంటి ఒక ప్రధానమైనటువంటి డిమాండ్ని చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ఒకవేళ నలభై రెండు శాతం రిజర్వేషన్ మరి బిల్లును ప్రవేశపెట్టినటువంటి రాష్ట్ర గవర్న రాష్ట్ర మరి ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ దాన్ని అదే విధంగా ఇంప్లిమెంటేషన్ చేయాలనేటువంటి ప్రధానమైనటువంటి మరి డిమాండ్ను కూడా ఈ యొక్క కల్వకుర్తి మరి బీసీ సప్లాన్ తరపున కృతజ్ఞతలు కృతజ్ఞతలు తెలుపుతూ, it the same time ఒకవేళ దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయనట్లయితే మరి అనేక ఉద్యమాలు కూడా చేపడతాం అనేటువంటిది మరి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మరి అదేవిధంగా ఈ కేంద్ర ప్రభుత్వానికి కూడా కల్వకుర్తి బీసీ సప్లాన్ సాధన సమితి నుంచి కూడా తెలియజేయడం జరుగుతుంది. Okay, thank you.
దశాబ్ద కాలంగా అణచివేయబడుతున్నటువంటి బడుగు బలహీన వర్గాలైనటువంటి బీసీల యొక్క హక్కుల కోసానికి నిరంతరాయంగా అనేక రకమైనటువంటి ఉద్యమాలు ఈ యొక్క తెలుగు రాష్ట్రాల్లో కొనసాగించడం జరుగుతున్నది. ఈ క్రమంలో అనేక ఉద్యమాల యొక్క ఫలితంగా ఈ రోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలోన సోషల్ జస్టిస్ డే సందర్భ ఏర్పాటు చేసే రకంగా బీసీ బిల్లుని అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఏకగ్రీవ తీర్మానంతో అమలు చేయడం అనేది శుభదాయకము. ఇది కల్వకుర్తి బీసీ సబ్ ప్లాన్ నుంచి మేము హర్షిస్తున్నాము. ఇలాంటి శుభ పరిణామం సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి మరొకసారి కల్వకుర్తి జేఏసీ తరఫున, బీసీ సబ్ ప్లాన్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ బీసీ ఉద్యమాల కోసానికి అనేక మంది వ్యక్తులు, ఆర్ కృష్ణయ్య గారు కానీ, జాజుల శ్రీనివాస్ గౌడ్ కానీ, ఇక్కడ కత్తి వెంకటస్వామి కానీ, పొన్నం ప్రభాకర్ గారు కానీ అనేక మంది ఉద్యమాలు కొనసాగించేసి ఆ యొక్క ఉద్యమాల ఫలితంగానే ఈ రోజు ఈ యొక్క బిల్లు అమలు అమలు జరిగిందంటే చెప్పొచ్చు. ఒకవైపు కామారెడ్డి డిక్లరేషన్ని సిద్ధరామయ్య ప్రవేశపెట్టినటువంటి విధానాన్ని, మరొక వైపు కాంగ్రెస్ పార్టీ యొక్క అధినేతగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ యొక్క విధానం ఏదైతే ఉన్నదో ఈ దేశంలో ఉన్నటువంటి అనగా ఇక ఏ వర్గాలు ఎన్ని ఎన్ని కులాలు ఎట్లు ఉంటే ఆ కులానికి అంత వాటా ఇవ్వాలని చెప్పండి ఏ తీర్మానం ఉందో ఆ మేనిఫెస్టోలో పెట్టడము, దాన్ని ఇక్కడ అమలు చేయడము, అసెంబ్లీలోనే ఈ మధ్యకాలంలో ఉన్న చక్కటి తీర్మానాన్ని కొట్టాటలుగా ఉంటున్నటువంటి ఆ యొక్క అసెంబ్లీలోన బీసీ బిల్లు వచ్చే వరకు అన్ని పార్టీలు మొత్తంగా, ఆల్ పార్టీస్ మొత్తంగా ఏకమై ఏకమై బీసీ బిల్లుకు మద్దతు పలకడం అనేది చాలా శుభదాయకము. ఈ బీసీ బిల్లు సక్సెస్ఫుల్ గా అమలు కావాలని చెప్పండి అని కోరుకుంటున్నాము.
నా పేరు కాంగల జంగయ్య, బీసీ సప్లాన్ తాలూకా బాధ్యులుగా కొనసాగుతున్నాం. నిన్నటి రోజున తెలంగాణ చరిత్రలో ఒక శుభదినంగా, చారిత్రాత్మక దినంగా బీసీ సప్లాన్ భావిస్తుంది. ఈ ఇంతటి నిర్ణయం రావడం కోసం ప్రధానంగా ఈ ప్రాంత నల్లమల్ల ముద్దుబిడ్డ అయిన ఎనుముల రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి చొరవ తీసుకొని అన్ని పార్టీల సహకారంతో ఈ బిల్లును పాస్ చేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. జిస్కి జిత్ని సంఖ్యాభారి ఉస్కి ఉత్ని భాగ్యదారి అన్నటువంటి మాన్యవర్ కాన్షీరామ్ ఆలోచనకు అనుగుణంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన మంత్రి సహచర మంత్రి మండలి, ప్రధానంగా పొన్నం ప్రభాకర్ గారు, మిగతా కేబినెట్ మంత్రులు సహకరించినటువంటి B J P, B R S, Congress Congress M I M, C P I మొత్తం సభలో ఉన్నటువంటి అన్ని పార్టీలకు మేము బీసీ సప్లాన్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగనే ఇల్లాలకనే అల్కంగానే పండుగ కాదన్నంత చందం చందంగా ఎంత ఉత్సాహంతో అయితే శాసనసభ ఆమోదించి అన్ని రంగాల్లో స్థానిక సంస్థలతో పాటు విద్యా ఉద్యోగ రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ చట్టం తీసుకొచ్చిర్రు. అట్లాగనే దీన్ని పార్లమెంటులో మరి ప్రధానంగా దేశ ప్రధానమంత్రి ఓబీసీ ఓబీసీ అని చెప్పుకుంటున్నాం. మరి ఆయన నిజంగా మరి ఓబీసీ ఓబీసీలకు న్యాయం జరగాలంటే పార్లమెంటులో కూడా చట్టసభల్లో అంటే పార్లమెంటులో శాసనసభలో కూడా ఇదే విధమైనటువంటి రీతి తెలంగాణ యావత్తు భారతదేశానికి ఒక ఆదర్ రోల్ మోడల్గా నిలిచే విధంగా ముఖ్యమంత్రి సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకున్నాడు. ఈ నిర్ణయాన్ని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రాలతో సహా దేశం యావత్తు ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ సంఘాలు, నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా ముఖ్యమంత్రి తీసుకున్నటువంటి నిర్ణయం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మరి ఇదే ఊపుతోటి ప్రధానమంత్రి అపాయింట్ అపాయింట్మెంట్ కూడా కోరిండ్రు. త్వరగా ప్రధానమంత్రి అపాయింట్మెంట్ ఇచ్చి దీన్ని రాజ్యాంగ సవరణ చేసి పూర్తి స్థాయిలో ఇది అన్ని రాష్ట్రాలకు వర్తించేటట్టుగా, ఎట్లయితే ఇటీవలి కాలంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు తీర్పు ఏదైతే ఎస్సీలను ఏబిసిడీలుగా వర్గీకరించి దాన్ని వివిధ రాష్ట్రాల్లో ఎట్లయితే అమలు చేసుకుంటూ వస్తున్నారో అదే ఒరవడితోటి ఈ ఈ ఓబీసీ బిల్లు తెలంగాణలో బీసీ బిల్లు అని పిలువబడేటువంటి ఈ బిల్లును కూడా ప్రధానమంత్రి దేశ ప్రధానమంత్రి గౌరవ గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు కూడా ఈ ఓబీసీల పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను కనబరిచి ఈ పార్లమెంటు సెషన్ ఐదు సంవత్సరాలు ముగిసేలోపు ఈ ఓబీసీలకు న్యాయం చేయాలని మా ముఖ్యమంత్రి కోరినటువంటి విధంగా అఖిలపక్ష అఖిలపక్షాన్ని తీసుకొని పోయే క్రమంలో వాళ్లకు పూర్తి స్థాయిలో ప్రధానమంత్రి గారు సహకరించాలని కల్వకుర్తి తాలూకా బీసీ సప్లాన్ ప్రగాఢ విశ్వాసాన్ని వ్యక్తం చేస్తుంది. చాలా సంతోషం. రేవంత్ రెడ్డి గారి మంత్రిమండలికి, టోటల్గా తెలంగాణ శాసనసభకే మేము thanks చెప్తున్నాం. జై భీమ్, జై భారత్.
బీసీ సంక్షేమ సంఘం తాలూకా అధ్యక్షుడు భానుచందర్. ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ అమలు చేసినందుకు సంతోషం. మాకు ఈ బీసీ ఉద్యమాలే జాజుల సీనన్న కానీ, ఆర్ కృష్ణన్న కానీ, తీన్మార్ మల్లన్న కానీ, కాసాని జ్ఞానేశ్వర్ కానీ, శ్రీనివాస్ గౌడ్ కానీ, బీసీ నాయకులు వీళ్ళంతా ఉద్యమం ఈరోజు కొంచెం అసెంబ్లీలో గుర్తుపెట్టుకొని ఈరోజు నలభై రెండు శాతం అమలు చేసినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు. అలాగే మేము కూడా బీసీ సంఘంకి వెళ్ళి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ప్రవేశపెట్టిన బీసీ బిల్లుకి కల్వకుర్తి బీసీ సంఘాల తరఫున, బీసీ సప్లాన్ సాధన కమిటీ తరఫున హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా బీసీ ఉద్యమం కోసం కొన్నేళ్లుగా కష్టపడుతున్నారు. మాలాగా ప్రతి నియోజకవర్గంలో తెలంగాణ వ్యాప్తంగా బీసీలకు రాజ్యాధికారం కావాలి, బీసీలకు సమానమైన వాటా కావాలి అనే పోరాటం చేస్తున్న అందరికీ కూడా నిన్న పెట్టిన చట్టం వల్ల ఒక ఊరట కనబడుతుంది. కానీ ఇంతకుముందుకే జంగన్న చెప్పినట్టు ఇళ్ళకగానే ఏమంటారు పండగ కాదు కాబట్టి చట్టం చేసినంత మాత్రాన కాకుండా దాన్ని కేంద్ర ప్రభుత్వం మీద నెట్టివేయకుండా గతంలో ఇదే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నలభై ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చి ఇచ్చి స్థానిక సంస్థ నోటిఫికేషన్ ఇస్తే కొంతమంది కోర్టుకు పోతే ఆ కోర్టులో దీన్ని దీని మీద స్టే తీసుకొచ్చి ఇదే కిరణ్ కుమార్ రెడ్డి ముప్పై నాలుగు శాతంతో స్థానిక సంస్థల ఎలక్షన్ నిర్వహించడం జరిగింది. ఆ రోజు అతి ఎక్కువగా బీసీలు స్థానిక ప్రజాప్రతినిధులుగా ఎన్నికవడం జరిగింది.
ఇప్పుడు కూడా మేము అదే కోరుతున్నాం, మీరు చట్టం చేశారు కాబట్టి ఈ చట్టానికి అనుగుణంగా మీరు ఆర్డినెన్స్ తెస్తారా, ఏం తెస్తారా? స్థానిక సంస్థల్లో జరగబోయే ఎలక్షన్లు కాబట్టి మీరు ఇచ్చిన కామారెడ్డి డిక్లరేషన్లో ఇరవై నాలుగు వేల మంది కొత్త ప్రజాప్రతినిధులను బీసీలను చేస్తున్నారు కాబట్టి మీరు మొట్టమొదటిసారిగా ఫస్ట్ చేయాల్సింది స్థానిక సంస్థలో రిజర్వేషన్ అమలు చేస్తూ ఆర్డినెన్స్ ఇవ్వండి, నోటిఫికేషన్ ఇవ్వండి, అప్పుడు మేము నమ్ము నమ్మడానికి బాగుంటుంది. అదేవిధంగా మీరు అన్నట్టు ఈ కోర్టులో వీగి వీగిపోయే అవకాశాలు ఉంటాయా అని చాలా మంది అంటున్నారు, కానీ వీగిపోవు. ఎందుకంటే మీరు చేసిన కులగణనలో సరే తప్పులున్నా దాంట్లో కొన్ని మార్పులు చేర్పులు చేయాల్సిన కులగణనలో బీసీల జనాభా ఎంత వచ్చిందో కోర్టు కూడా చెప్పే అవకాశం ఉంటది. దానితో దానితో పాటు అదే కులగణనలో బీసీల స్థానిక సంస్థలో రాజకీయ వాటా ఎంత ఉంది కూడా ప్రభుత్వం దగ్గర ఉంది. కాబట్టి ఈ కోర్టులకి వీళ్ళ జనాభా ఇంత ఉంది, వీళ్ళ వాటా ఇంత ఉంది, రాజకీయ వాటా ఇంతే ఉంది, కాబట్టి వీళ్ళకు అమలు చేస్తామని చెప్పేసి ఈ ముఖ్యమంత్రి తరఫున రాష్ట్ర ప్రభుత్వం తరఫున కోర్టులో వాదించవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఆర్డినెన్స్ తీసుకొస్తారా ఏం చేస్తారో తెలీదు, స్థానిక సంస్థలో నలభై రెండు శాతంతో మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేయాలి. దానితో పాటు ఈ రాజకీయంగా ఎట్లయితే ఉద్యోగ అవకాశాలలో విద్యా అవకాశాలలో వర్గీకరణ ఏబిసిడి బీసీలను వర్గీకరించారో అలాగే వర్గీకరణ కూడా స్థానిక సంస్థలో చేస్తే ఇంకా సబ్బండ వర్గాలు ఏదైతే కొన్ని కులాలు పూర్తిగా వార్డు మెంబర్ కూడా కాలేని కులాలకి లాభం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు అన్ని పార్టీలకి నిన్న సహకరించిన బిఐ బీజేపీ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, సిపిఐ పార్టీ కానీ, ఎంఐఎం పార్టీ కానీ, ఈ బిల్లు పెట్టిన ప్రవేశపెట్టిన పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కానీ, ఇతర మంత్రివర్గ సహచరులతో పాటు ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి బీసీ సంఘాలు అన్ని తరపున, బీసీ సప్లాన్ సాధన కమిటీ కల్వకుర్తి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా భారత ప్రభుత్వానికి మేము మరొక విజ్ఞప్తి కూడా చేస్తున్నాం. పక్కనున్న తమిళనాడు రాష్ట్రంలో ఏ విధంగా అయితే వాళ్లకు అరవై శాతం మించినా కూడా బీసీ రిజర్వేషన్లని ఒప్పుకోవడం జరిగింది, ప్రత్యేక ఆర్డినెన్స్ ద్వారా వాళ్ళ రాష్ట్రానికి పరిమితి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అలానే తెలంగాణ రాష్ట్రంలో స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి కూడా అన్ని పక్కనున్న అన్ని రాష్ట్రాల్లో బీసీ ముఖ్యమంత్రులు అయ్యారు కానీ ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ, ఈ తెలంగాణ కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ ముఖ్యమంత్రులు కాలేని పరిస్థితుల్లో బీసీలు దౌర్భాగ్యంలో ఉన్నారు. కాబట్టి ఈ బీసీల పరిస్థితి గుర్తు చేసుకొని వీళ్ళని ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రం శాసనసభ పంపించిన చట్టాన్ని ఆమోదించాలని, ప్రత్యేక ఆర్డినెన్స్ ద్వారా ఆమోదించాలని మేము వారిని కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే కోర్టులో యాభై శాతం సీలింగ్ ఉందిగా రిజర్వేషన్ కానీ మాట్లాడే వారికి అందరికీ కూడా ఒకటి గమనించాలి. ఇక్కడ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పది శాతం ఇచ్చినప్పుడు మరి యాభై ప్లస్ పది అరవై శాతం అయినప్పుడు ఎవరు కూడా మాట్లాడలేదే. కాబట్టి అవసరం ఉంటే మీరు అనుకుంటే ఏదైనా సాధ్యం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ రెండు అంశాలను గుర్తుపెట్టుకొని తెలంగాణ ప్రభుత్వంతో పాటు భారత ప్రభుత్వం కూడా ఆలోచించి బీసీ బిల్ని ఆమోదించాలని డిమాండ్ చేస్తున్నాం.
అమలుపరచాలి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ ను అమలుపరచాలి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ ను ప్రవేశపెట్టాలి బీసీ బిల్లును పార్లమెంట్ లో నలభై రెండు శాతం అమలయ్యే వరకు.
అమలుపరచాలి, అమలుపరచాలి. అమలుపరచాలి, అమలుపరచాలి. జై బీసీ, జై బీసీ.
జై బీసీ, జై బీసీ.